హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? నేను Jyothi. Welcome back to my channel Jo kitchen garden. ఇవాళ తిరుపతిలో ఉన్న నర్సరీకి అయితే వచ్చానండి. కొన్ని మొక్కలైతే తీసుకున్నాను. సమ్మర్ కదా, ఇప్పుడు ఎందుకు తీసుకున్నారు అనుకుంటారేమో. కొన్ని కుండీలు అయితే ఖాళీ ఉన్నాయండి, అందుకని చెప్పి ఫిల్ చేద్దామని చెప్పి తీసుకున్నాను మొక్కలు. అలాగే గార్డెన్లో రణబాల మొక్క ఒకటి పెట్టాలనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ నర్సరీకి వెళ్ళినప్పుడు తీసుకోవటం మర్చిపోతున్నాను అనమాట. సో ఇవాళ అయితే తీసుకుందామని వచ్చేసాను. ఇక్కడ చాలా రకాల పూల మొక్కలు అయితే ఉన్నాయండి. ఈ నర్సరీ మనకి లీలామహల్ నుంచి టువర్డ్స్ డీమార్ట్కి వెళ్ళే దారిలో వస్తుందన్నమాట. ఈ ఫ్లవర్స్ భలే ఉన్నాయండి, చిన్న చిన్నవిగా. ఈ ప్లాంట్ ఒకటి తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ చెప్పారండి, కొంచెం బార్గెన్ చేసి వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను. చరణ్కి ఈ మొక్క నచ్చిందంటండి, తీసుకోమంటున్నాడు. ఈ పర్పుల్ షేడ్ ఉన్న మొక్క ఒకటి తీసుకున్నానండి. చాలా రకాల చామంతి మొక్కలు అయితే ఉన్నాయండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూడటానికి. అటు సైడ్ ఉన్నవి మినీ దాలియాస్ అండి. ఈ డ్రెస్కి ఈ చామంతి ఫ్లవర్స్కి ఏదో కనెక్షన్ ఉంద ఉందనుకుంటున్నాను. లాస్ట్ టైం నేను చామంతి మొక్కల గురించి ఒక వీడియో చేసినప్పుడు కూడా ఈ డ్రెస్సే వేసుకొని ఉన్నాను. ఇప్పుడు గమనిస్తే ఇదే డ్రెస్ వేసుకొని ఉన్నాను అనమాట ఈ మొక్కల దగ్గర కూడా.
ఈవినింగ్ వెళ్ళామండి. సో లైట్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి వీడియో కొంచెం క్లారిటీ లేదు. ఈ ప్లాంట్ చూసారా? ఈ పైన రెడ్ కలర్లో ఉన్నవి ఫ్లవర్స్ కాదండి, అవి కూడా లీవ్సే. దీని పేరేంటో నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. కలర్ఫుల్గా ఉంది చూడటానికి. ఈ రణబాల మొక్క తీసుకున్నానండి, సిక్స్టీ రూపీస్ చెప్పారు. మామూలుగా మనకి చిన్న కవర్స్లో ఉన్నవైతే ఫిఫ్టీ రూపీస్ అనమాట. తర్వాత బార్గెన్ చేశాక ఫిఫ్టీకి ఇచ్చారు. ఈ చామంతి ఆల్ కలర్స్ ఉన్నది ఒకటి తీసుకున్నాను. ఇవి రెండు. నేను టర్టిల్ వైన్ అడిగానండి, ప్లాంట్ ఉందా అంటే లేదన్నారు. వీళ్ళు అడుగుతున్నారనమాట, మీరు వీడియో తీస్తున్నారు కదండి, మొక్కల పేర్లు కూడా చెప్తున్నారు ఏంటి ఎందుకు అని అడిగారనమాట. డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేకపోయాను. మాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి, టెర్రస్ గార్డెన్ కూడా ఉంది, కూరగాయలు అవి పండిస్తుంటామంటే అవునా అండి ఎలా పండిస్తారు అని అడిగారనమాట వాళ్ళు. ఇంకొక విషయం అండి, పారిజాతం మొక్క బాగా ఎండిపోతుంటే రోజు రాలుతుందనమాట కొద్ది కొద్దిగా విత్తనాలు ఎండుటాకులు అన్నీ. సో ట్రిమ్ చేపిద్దామని చెప్పి కొమ్మలన్నీ కొట్టేశాను. ఈ రేకుల పైన ఒక టూ ఇయర్స్ నుంచి అంతా ఆకులు పడిపోయాయి. అవంతా కూడా క్లీన్ చేసేసి మొక్క అంతా కూడా ట్రిమ్ చేశాను పారిజాతము. అలమండ ప్లాంట్ తీగలన్నీ కూడా ఈ పారిజాతం మొక్కకి ఎక్కువగా చుట్టుకుపోవటం వల్ల దాన్ని కూడా ట్రిమ్ చేశాను. అంటే సగానికి కట్ చేసేసామన్నమాట. తీగంతా చెట్టంతా పైన ఉంది, కింద తీగ మాత్రమే ఉంది. సో సగానికి అయితే కట్ చేయాల్సి వచ్చింది. ఈ అలమండ మళ్ళీ పెరుగుతుందో లేదో డౌటే, దానికైతే లీవ్స్ ఏం మిగల్చలేదు. పారిజాతం మాత్రం ఒక కొమ్మ ఉంచేసి మిగతా కొమ్మలన్నీ ట్రిమ్ ట్రిమ్ చేశాను. రేకుల పైన ఉన్న ఎండుటాకులన్నీ కూడా ఇలా కలెక్ట్ చేసి పెట్టాను. దీన్ని మొత్తం మళ్ళీ నేను రీయూజ్ చేస్తానన్నమాట మొక్కలకి. అది మన కిచెన్ వేస్టేజ్తో పాటు కలిపేసి ఎరువు తయారయ్యాక మొక్కలకి ఇచ్చుకుంటాను. ఇందులోంచి కట్టెలు కూడా కట్ చేసుకున్నానండి, టమాటా మొక్కలకి పెట్టుకోవడానికి సపోర్ట్కి, అలాగే పొయ్యి కూడా మంటేసుకోవడానికి ఉంటాయని చెప్పి కట్టెలు కూడా వేస్ట్ చేయలేదు ఇందులోంచి.
ఆ ఆకులన్నీ కూడా ఎరువు వేసుకునే టబ్లో వేసేసాను. రోజు కొంచెం వాటర్ పడుతుంటే మనకి ఎరువులో కలిసిపోతుందన్నమాట ఇదంతా కూడా. మరి అందులో కట్టెపుల్లలు అవి ఉన్నాయి కదండి, వాటితో పొయ్యమంటేసాను. బుడద కావాలి కదా మరి మొక్కలకి, అందుకని చెప్పి వాటర్ కాంచుకుంటున్నాను. మరి మనం కష్టపడి పెంచుకున్న మొక్కలు కదండి, ఏది వేస్ట్ పోనివ్వకూడదు కదా. సో ఇలాగ అన్నింటినీ కూడా యూస్ చేసేసుకున్నాను. ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి.